ఓం శ్రీ మహాగణాధిపతి నమః. భక్తి భారతి ప్రేక్షకులకు నమస్కారం. 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాశి ఫలాలు తెలుసుకుందాం. కన్యా రాశి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో ఈ సంవత్సరం గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. లగ్నంలో కేతువు, షష్టమంలో శని, సప్తమంలో రాహువు, అష్టమంలో గురువు, మే తర్వాత నవమంలో గురువు సంచారం చేయుచున్నారు. ఈ సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వైద్యుడిని సంప్రదించి తగిన సలహాలు సూచనలు పాటించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఆహార నియమాలు పాటించాలి. యోగా, వ్యాయామం లాంటివి చేయటం వల్ల మీకు సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. కుటుంబ సభ్యులతో సహాయ సహకారాలు పొందుతారు. సరదాగా గడుపుతారు. వారితో శుభకార్యాల్లో పాల్గొంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. విహారయాత్రలు చేస్తారు. ధనాదాయం చాలా బాగుంటుంది. వాక్ ద్వారా ఫ్రెండ్స్ని సంపాదించుకొని సరదాగా గడిపే అవకాశం బాగా ఉంది. సోదరులతో సఖ్యత బాగా ఉంది. ఆస్తి పంపకాలు ఏమైనా ఉంటే సోదరులు మీకు బాగా సహకరిస్తారు. అలాంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే వెంటనే చక్కబెట్టుకోండి. అలాగే మీరు ధైర్య సాహసాలతో తీసుకునే నిర్ణయం వల్ల మంచి సత్ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మంచి ర్యాంకులు వస్తాయి. సత్ఫలితాలు వస్తాయి. కోరుకున్న కాలేజీల్లో సీట్లు వచ్చే అవకాశం బాగా ఉంది. తల్లి ద్వారా మీకు ఆస్తి సంక్రమించే అవకాశం ఉంది. అలాంటి వ్యవహారాలు వెంటనే చక్కబెట్టుకోండి. మేనమామ ద్వారా కూడా మంచి లాభం ఉంది. మేనమామతో సఖ్యతగా ఉండండి. ఆస్తులు కొనే అవకాశం బాగా ఉంది. గృహయోగం బాగుంది. వాహనయోగం కూడా బాగా ఉంది. కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కొత్త వాహనాలు కొనే వారికి కూడా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవహారాల్లో ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలిగే అవకాశం బాగా ఉంది. సంతానం వల్ల మంచి శుభవార్తలు వింటారు. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. సంతానంతో శుభకార్యాల్లో పాల్గొనటం, విందు వినోదాల్లో, వ్యవహారయాత్రల్లో పాల్గొనటం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలదు. కాబట్టి ఈ విషయాల్లో సంతానం లేనివారు ప్రయత్నాలు చేయటం వల్ల సఫలీకృతులు అవుతారు. ప్రేమ వ్యవహారాల్లో మంచి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వ్యవహారాలని చక్కదిద్దుకోవటం చాలా మంచిది. కోర్టు వ్యవహారాలు చాలా మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీ లాయర్ గారిని సంప్రదించి ఇలాంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే వెంటనే చక్కదిద్దుకోండి. శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. మార్చి 12వ తారీఖు నుంచి ఏప్రిల్ 23వ తారీఖు వరకు మాత్రం పరిస్థితులు అనుకూలంగా లేవు. ఆ టైంలో మాత్రం మీరు అన్ని పనులు వాయిదా వేయటం మీకే ఉత్తమం. మంచి ఫలితాలు పొందుతారు. వివాహం కాని వారికి ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా నష్టాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను. ఈ కన్యారాశి వారికి ఆకస్మిక ధనలాభం కలదు. పెన్షన్కి సంబంధించిన అన్ని వ్యవహారాలు సఫలీకృతం అవుతాయి. వివాదాలు ఏమన్నా వ్యవహారాలు ఉంటే వెంటనే చక్కబెట్టుకోండి. పెన్షన్ హైక్ అయ్యే అవకాశం ఉంది. పెన్షన్ లేని వారికి కొత్తగా పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన వ్యక్తులు ముందుకు వెళ్ళటం వల్ల సఫలీకృతులు అవుతారు. అలాగే ఇన్సూరెన్స్కు సంబంధించిన విషయాల్లో కూడా మీకు అనుకూలంగా ఉంది. ఏదైనా ఇన్సూరెన్స్ రావాల్సింది ఉంటే వెంటనే వస్తుంది. కాబట్టి తగు ప్రయత్నాలు చేయండి. ఇన్సూరెన్స్లో వివాదాలు ఏమైనా ఉంటే పరిష్కార దిశగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవహారాల్లో ముందుకు వెళ్ళండి. మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం బాగా ఉంది. తండ్రి గారితో మీకు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. వారితో సరదాగా గడుపుతారు. మర్యాదగా చక్కగా గడిపే అవకాశం ఉంది. పిత్రార్జితం, తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తులు మీకు సంక్రమించే అవకాశం ఉంది. కాబట్టి ఈ వ్యవహారాలు చక్కదిద్దుకోండి. తీర్థయాత్రలు చేసే అవకాశం బాగా ఉంది. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే చేసుకోవడం చాలా మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి శాలరీ అధికంగా వచ్చే అవకాశం కానీ, పదోన్నతులు పొందే అవకాశం కానీ బాగా ఉంది. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. నూతనంగా వ్యాపారం ప్రారంభించే వాళ్ళు ప్రారంభించడం వల్ల మీకు మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మంచి కెరియర్ మీకు లభిస్తుంది. సినీ రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. నూతనంగా ప్రయత్నం చేసే వారికి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ సినీ రంగంలో స్థిరపడిన వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. వీరికి కూడా పదవులు, ఉన్నత పదవులు, అలాగే మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే వెంటనే ముందుకు వెళ్ళి చక్కదిద్దుకోండి, సత్ఫలితాలు పొందుతారు. కన్సల్టెన్సీ వ్యాపారం కూడా చాలా అనుకూలంగా ఉంది. బోధనా రంగం వారికి మరింత అనుకూలంగా ఉంది. లెక్చరర్సు, టీచర్సు ఇలాంటి వారందరికీ చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఇలాంటి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రయత్నాలు, స్కూల్స్ ఇలాంటి వ్యాపారాల్లో ప్రయత్నాలు చేస్తే మీకు అత్యంత అనుకూలమైన పరిస్థితులు వచ్చి సఫలీకృతులు అవుతారు. షేర్ మార్కెటింగ్ వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. మంచి లాభాలు పొందుతారు. కొత్తగా షేర్ మార్కెట్లో ప్రవేశించే వారికి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఆల్రెడీ షేర్ మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు అధిక లాభాలు పొందుతారు. మరింత పెట్టుబడులు పెట్టండి, అధిక లాభాలు పొందుతారు. సినీ రంగంలో ఉన్నవారికి కూడా అత్యధిక మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. నూతనంగా ప్రయత్నం చేసేవారికి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే స్థిరపడిన వారికి మంచి లాభాలు లాభసాటిగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీరు ముందుకు వెళ్తే సత్ఫలితాలు పొందుతారు. క్రీడా రంగంలో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ రంగంలో ఉన్నవారు కూడా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు పొందుతారు. కన్సల్టెన్సీ వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. కాబట్టి వీరు కూడా ఆలోచించకుండా ముందుకు వెళ్తే మంచి లాభాలు పొందుతారు. బోధనా రంగం వారికి అంటే కాలేజీలు, స్కూల్స్, టీచర్స్, లెక్చరర్స్ ఇలాంటి వారికి కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మీరు ఈ వ్యవహారాలని ముందుకు తీసుకెళ్ళండి, మంచి సత్ఫలితాలు పొందండి. షేర్ మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి చాలా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పెట్టుబడులు బాగా పెట్టండి, అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. కొత్తగా షేర్ మార్కెటింగ్లోకి వచ్చేవారికి కూడా మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆలోచించకుండా ముందుకు వెళ్ళండి. సినీ రంగంలో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా కొత్తగా వచ్చిన వారికి అవకాశాలు, ఆల్రెడీ స్థిరపడిన వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. క్రీడా రంగంలో ఉన్నవారికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూడా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు పొందవచ్చు. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి, మార్కెటింగ్ జాబ్ చేసేవారికి, మార్కెటింగ్ వస్తువులు బయట అమ్మేవారికి, ఇలాంటి వాళ్ళందరికీ చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. కన్సల్టెన్సీ బిజినెస్ కూడా చాలా అనుకూలంగా ఉంది. బోధనా రంగంలో ఉన్నవారికి అంటే స్కూల్సు, కాలేజీలు, టీచర్సు, లెక్చరర్సు ఇలాంటి వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి అత్యంత అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అత్యధిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రంగాల్లో ఉన్నవారు ముందుకు వెళ్తే మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. స్నేహితుల వలన మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. పెదనాన్న ద్వారా కూడా మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పెదనాన్నగారి ఆశీర్వాదం తీసుకోండి, ఆయన ద్వారా మీకు మంచి లాభం పొందే అవకాశం ఉంది. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు, స్నేహితులతో శుభకార్యాల్లో పాల్గొంటారు, మంచి మంచి పార్టీలు చేసుకొని సరదాగా గడుపుతారు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. విద్యాపరంగా వెళ్ళే వాళ్ళకి విదేశాల్లో మంచి యూనివర్సిటీల్లో సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నం చేయండి, మంచి సత్ఫలితాలు పొందుతారు. అలాగే వ్యాపారస్తులు విదేశాలతో ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. కొత్తగా ప్రారంభించే వారికి లైసెన్సులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆల్రెడీ బిజినెస్లో ఉన్నవారికి అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా విదేశాల్లో ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. ఫార్మా రంగం వారికి విదేశాల్లో మంచి అవకాశాలు ఉన్నాయి. ఫార్మా రంగంలో ఉద్యోగస్తులైనా సరే, వ్యాపారస్తులైనా కానీ అత్యధిక లాభాలు పొందే అవకాశం బాగా ఉంది. ఉద్యోగస్తులకు మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారు మరింత సత్ఫలితాలు పొందుట కొరకు ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు 3 సార్లు పారాయణ చేయండి, గణపతి హోమం చేయండి. అలాగే దుర్గా సహస్రనామాలు పారాయణ చేయుట, పెళ్లి కాని ఆడపిల్లలకు రుక్మిణీ కళ్యాణం పారాయణ చేయటం వల్ల మీరు అత్యధిక సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది.
స్వస్తి.